ఇండియాలో the best director list తీస్తే అందులో దర్శక దిగ్గజం రాజమౌళి పేరు ఖచ్చితంగా ఉంటుంది. అసలు సినిమా అంటే ఇలానే ఉండాలి, ఇంతవరకే తీయాలి అనే స్టాండర్డ్స్ ను దాటేసి హాలీవుడ్ సినీ సెలబ్రిటీలు సైతం మన తెలుగు సినిమాను ఆకాశానికి ఎత్తేసే రేంజ్కు మన సినిమాలు తీసుకెళ్లారు. అసలు రాజమౌళి పేరు ఒక్క టాలీవుడ్ కి మాత్రమే కాదు, యావత్ ఇండియాకు పరిచయం చేయాల్సిన అక్కర్లేదు. గట్టిగా మాట్లాడితే హాలీవుడ్ కి పరిచయం చేయక్కర్లేదు. స్టీవెన్ స్పీల్బర్గ్, జేమ్స్ కామెరూన్ వంటి గ్రేట్ డైరెక్టర్లు సైతం రాజమౌళి గురించి గొప్పగా మాట్లాడారంటే మామూలు విషయం కాదు. బాహుబలిలో తెలుగు సినిమాను ఇండియా శిఖరాగ్రాలకు నిలబెట్టి జక్కన్న ఆర్ఆర్ తో ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లారు. ఇక్కడ Christopher Nolan, Steven Spielberg, James Cameron ఇలా మహామహుల సినిమా కోసం మనం ఎంతగా ఎదురు చూస్తున్నామంటే రాజమౌళి సినిమా గురించి కూడా ప్రపంచ సినీ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. పక్క దేశాల్లో ఆర్ఆర్ఆర్ సృష్టించిన సంచలనాన్ని ఇప్పుడప్పుడు మర్చిపోలేరు. టాలీవుడ్ సినిమా ప్రపంచం మొత్తం మాట్లాడుకునేలా చేశారు. ఇక ఆర్ఆర్ఆర్ వచ్చి 2 ఏళ్లు దాటిపోయింది. అయినా కానీ జక్కన్న కొత్త సినిమాను ఇంకా స్టార్ట్ చేయలేదు. తన తదుపరి సినిమాను మహేష్ బాబుతో చేస్తున్నట్లు అప్పుడప్పుడే ప్రకటించారు. కానీ ఇంకా పట్టలెక్కలేదు. అయితే ఈ సినిమా కోసం రాజమౌళి మామూలుగా కసరత్తు చేయడం లేదట. ఎందుకంటే ఆర్ఆర్ఆర్ తెచ్చిపెట్టిన క్రేజ్ మహేష్ బాబుతో చేయబోయే సినిమాలతో రెట్టింపు చేయాలని ఫుల్ కేర్ తీసుకుంటున్నారు. అందుకే కాస్త లేట్ అయినా సరే సాలిడ్ సినిమాను దింపాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తి చేసుకుని ఈ సినిమా వీక్షణానికి పట్టాలెక్కించే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు మనం చూడని మహేష్ బాబును సినిమాలో చూపించబోతున్నాడట. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ టాక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ సినిమాలో విలన్ గా మలయరాజు నటుడు పృథ్వీరాజు సుకుమార్ ను దింపబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయనతో సంప్రదింపులు కూడా జరిపారని, రేపో మాపో అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందని గట్టి టాక్ వినిపిస్తోంది. ఇక గతేడాది రిలీజ్ అయిన సాలార్లో పృథ్వీరాజు సుకుమారన్ ప్రభాస్ ప్రాణ స్నేహితుడుగా కనిపించారు. సెకండ్ పార్ట్ లో ప్రభాస్ కు బద్ధ శత్రువుగా కనిపించబోతున్నాడు. ఇక రాజమౌళి మహేష్ బాబు సినిమా విషయానికొస్తే ఈ సినిమాలో మహేష్ ప్రపంచాన్ని చుట్టేవాడిగా కనిపించబోతున్నాడు. మరోవైపు ఈ సినిమాలో హీరోయిన్ గా ప్రియాంక చోప్రా హీరోయిన్ గా ఫైనల్ అయ్యిందని తెలుస్తోంది. అంతేకాదు, వచ్చే ఏడాది జనవరిలోనే ఈ సినిమాను ప్రారంభించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. దాదాపు 1000 కోట్ల బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కబోతుందని సమాచారం.